నమస్తే, మనము ఈరోజు చూస్తున్నది ఈ విజువల్లో జనగాం జిల్లా పెంబర్తిలోని బ్రాస్ సొసైటీ వాళ్ళకు సంబంధించిన విజువల్స్. ఇక్కడ షీల్డ్ తయారు చేసి విదేశాలకు, దేశ విదేశాలకు కూడా ఇక్కడ సప్లై చేస్తుంటారు. ఇక్కడ కనీసం 150 మంది కళాకారులు ఇక్కడ ఉన్నారు. ఈ కళాకారులలో తయారు చేసినటువంటి ఇందులో విజువల్స్ని మనం ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నాము. పెంబర్తి బ్రాస్ సొసైటీ అంటే ఎంతో పేరుగాంచింది. సినిమాలకు, ఫీల్డ్లకు, తర్వాత ప్రశంస పత్రాలు పోలీస్ వాళ్ళకు, కళాకారులకి అందరికీ కూడా ఇక్కడ తయారు చేసి పంపడం వీళ్ళ అలవాటు. ఈ కళాకారులు అనేక రకాలుగా ఉన్నారు. అధ్యక్షునితో విందాము.
జనగామ జిల్లా పెంబర్తి గ్రామం విశ్వకర్మ బ్రాస్ సొసైటీ అధ్యక్షులు. నా పేరు రంగు లక్ష్మణాచారి. ముఖ్యంగా ఫస్ట్ ముందుగా చెప్పేది ఏంటంటే B5 channel వారికి నా యొక్క ధన్యవాదములు. మా యొక్క విశ్వకర్మ బ్రాస్ సొసైటీ బాగోగులు తెలుసుకోవడానికి వచ్చినందుకు చాలా సంతోషము. విషయం ఏమిటంటే మా సొసైటీ ఎస్టాబ్లిష్మెంట్ స్టార్ట్ నుంచి 1958 నుంచి ఇప్పటి వరకు 2024 సంవత్సరం చూసుకుంటే దాదాపు 68 సంవత్సరాలు అవుతుంది. పూర్వం ఏంటంటే రాజాం పరిపాలనలో కాకుండా కాకతీయ కాలం నుంచి చూసుకుంటే చరిత్ర మాత్రం 400 సంవత్సరాల చరిత్ర ఉన్నది మాది. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే మా సొసైటీ రీసెంట్లీ ఒక 6 నెలల 1 ఇయర్ బ్యాక్ మాకు జాతీయ పురస్కారం కూడా రావడం జరిగింది హస్తకళల గురించి. అలాగే చెప్పుకుంటూ పోతే ఏంటంటే పెంబర్తి అంటేనే హస్తకళలు, హస్తకళలు అంటే పెంబర్తి అనేది ఒక రాజముద్దలాగా ఏర్పడడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మా సొసైటీలో జరిగేటువంటి మా విశ్వకర్మ బ్రాస్ సొసైటీలో అటువంటి చేసేటువంటి ఆర్టికల్స్ ఏంటంటే దేవాలయానికి సంబంధించిన గుళ్ళు గోపురాలు కాకుండా మకర తోరణాలు, కవచాలు, మరియు గజస్తంభాలు, పంచలోహ విగ్రహాలు, అలాగే వెండి మకరతోరణాలు, వెండి, బంగారం, సిల్వర్ కూడా అన్ని ఐటమ్స్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే సొసైటీ వారు మాకు సొసైటీకి మన వీని ఎవరంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు యాదాద్రి దేవస్థానం టెంపుల్ది డోర్లు మీరు మొత్తం చేయాలని చెప్పి మాకు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. దాదాపు 2 కోట్ల ఆర్డర్ అది. ఇప్పటికీ మేము ఒక 7-8 డోర్లు చేయడం జరిగింది. మిగతావి కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాము. వారి సహాయ సహకారాలతో ముందు ముందు మాకు ఎంతో అభివృద్ధి చెందాలని, ఇలాగే ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి కూడా మాకు చేయూతనిచ్చి వారి ఆదరణ మా మీద కొనసాగాలని. ఇంకా విషయం ఏంటంటే ప్రస్తుతానికి మాకు రా మెటీరియల్ అనేది ఒకటి ఉంటుందండి. రా మెటీరియల్ ఏంటంటే మనం బయట తీసుకుంటే 850 రూపాయలు పర్ కేజీ ఉంటుంది. గవర్నమెంట్ సబ్సిడీకి ఇస్తే మాత్రం మాకు 650 రూపాయలకి వస్తుంది. 200 రూపాయలు సబ్సిడీకి మాకు తగ్గుతుంది. కాబట్టి దానివల్ల కొంచెం ఈ వృత్తి పనిచేసే వాళ్ళకు ఒక కేజీకి 200 అంటే రోజుకు 3 కేజీలు చేసుకున్నా కూడా ఒక 600 రూపాయలు గిట్టుబాటు అవుతుంది. కాబట్టి అది ఒకటి మాకు గవర్నమెంట్ వారు సహకరించాలని కోరుతున్నాము. అట్లాగే ఒక 55 సంవత్సరాల తదుపరి ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక పింఛను, ప్రతి ఒక్కరు కూడా 50 సంవత్సరాల ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ ఇవ్వాలని, అట్లాగే సబ్సిడీ కింద ఏదన్నా గవర్నమెంట్ ఇప్పటివరకు అయితే మాకు సబ్సిడీ కింద గవర్నమెంట్ నుంచి ఎలాంటి సహకారం అందలేదు. మాకు ఇక ముందన్నా మాకు రేవంత్ రెడ్డి గారు చాలా యాక్టివ్గా ఉన్నారు, యాక్టివ్ పర్సన్ కాబట్టి ముఖ్యమంత్రిగా బాధ్యత తీసుకొని చాలా చాలా చురుకైన పాత్ర వహిస్తుంది కాబట్టి మా విశ్వకర్మ బ్రాస్ సొసైటీ మీద కూడా వారి ఆదరాభిమానాలు ఉండాలని మనవి చేసుకుంటున్నాము. అలాగే మేము ముఖ్యంగా ఈ సొసైటీలో తయారు చేసేది ఏంటంటే ఫిల్మ్ అవార్డ్స్, నంది అవార్డ్స్ కానివ్వండి, బర్కిలీ అవార్డ్స్ కానివ్వండి, అట్లాగే వంశీ అవార్డు కానివ్వండి, పోలీస్ సేవా పథకాలు కానివ్వండి, అట్లాగే తిరుమల తిరుపతి దేవస్థానం రామనాచార్య గారు ఈవోగా ఉన్నప్పుడు వారికి అక్షయ పాత్ర తయారు చేయడం జరిగింది. అలాగే కంటిన్యూ చేయడం జరిగింది. మహానాడు ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు మహానాడు చేసినప్పుడు వారికి మేము సప్లై చేయడం జరిగింది. అలాగే చంద్రశేఖరరావు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారు ఎన్నో ఆర్డర్లు ఇచ్చి మాకు చేతనిచ్చి మాకు కొంచెం కళాకారులకు కొంచెం చేతని ఇవ్వడం జరిగింది. అట్లాగే మన ప్రధానమంత్రి గారు కూడా పిఎం యోజన కింద, విశ్వకర్మ యోజన కింద కూడా వారు కూడా కొంత సబ్సిడీ కింద ఒక 2 లక్షల రూపాయలు రుణం ఇచ్చి ఆదుకోవాలనే ఒక ఆలోచనలో ఉన్నారు. అయితే 2 లక్షల రూపాయలు సబ్సిడీ కింద ఏమైనా ఉందా లేదా లోన్ మాత్రమే రుణమేనా అనేది తెలియదు. అది ఇంకా దాని గురించి ఆలోచిస్తున్నాము. ఏది ఏమైనా విశ్వకర్మ బ్రాస్ సొసైటీ కళాకారులు దాదాపు గత 65 సంవత్సరాలు చేస్తున్నటువంటి పనిలో గవర్నమెంట్ నుంచి మాత్రం మాకు చేతనిచ్చింది మాత్రం ఏం లేదండి. మేము చేసుకుని మా రెక్కల కష్టం మేము బతున్నాం తప్పించి ఎలాంటి సబ్సిడీ రూపంగా మాకు వచ్చి లేదు. కాబట్టి ఇక ముందనే గవర్నమెంట్ వారు మా ఆలోచనను, మా మనోవేదనను గుర్తు చేసుకొని మాకు సహకరిస్తారని మున్ముందు ఎంతో సహాయ చేతనిస్తారని ఆలోచిస్తున్నాము.
ఇప్పుడు బ్రాస్ సొసైటీ అంటే దాదాపు ఇండియాలో మంచి పేరు పోయింది పెంబర్తి గ్రామంలో.
అవునండి,
ఇక్కడ కళాకారులకు ఒక పుట్టినిల్లుగా పేరు ఉంది కదా.
అవును.
ఇప్పుడు ఈ బ్రాస్ సొసైటీలో అప్పటికి ఇప్పటికి ఎట్లా ఉన్నది, రేపు భవిష్యత్తులో ఏం చేయాలనుకుంటున్నారు?
అప్పటికి ఇప్పటికి చూసుకుంటే ఒక అప్పుడు అంటే ఇప్పుడు బాగుందండి. ఇంకా మెరుగైన వర్క్ చేయాలంటే ఇప్పుడున్న మా పిల్లలు చేయాలంటే కొంచెం వెనకంజ చేస్తుంటారు. ఎందుకంటే మేము చేసిన కష్టం మా పిల్లలు చేయలేమో అనిపిస్తుంది. ఎందుకంటే మేము ప్రతి ఒక్కరు కూడా క్షుణ్ణంగా డ్రాయింగ్ వేసి చూపించేసి కస్టమర్ని మెప్పించి చేయాల్సి వస్తుంది. ఒక దగ్గర లాభం వస్తుంది, ఒక దగ్గర నష్టం వస్తుంది. అయితే ఏం చేసినా కూడా బ్రతకడంకే సరిపోతుంది తప్పించి వెనకేసుకోవడానికి మాత్రం సరిపోతుంది. అంటే జీవనశైలి ఎట్లయిపోయిందంటే బ్రతకడానికి ఏదో ఒక పని చేయాలి కదా అంటే మనకి కళ వృత్తిలో ఉన్నాం కాబట్టి, వృత్తిలో ఉన్నాం కాబట్టి వృత్తి చేసుకుంటూ బ్రతుకున్నాం తప్పించి దీని మీద పెద్ద సంపాదన అంటే ఏం లేదు. రోజుకు ఒక 600 నుంచి 700 రూపాయల వరకు వర్క్ చేసుకుంటాము, అంతకంటే వేరే ఏం లేదు. కాబట్టి ఈ కళాకారులను దృష్టి పెట్టుకుని ఏదైనా సబ్సిడీ రూపంగా పెద్ద పెద్ద మొత్తంలో మా సొసైటీ కనుక ఇచ్చినట్టయితే దానివల్ల కొంచెం వృద్ధిలోకి వస్తారు అనేది ఒకటి. పోతే మనకు 2016-17 ప్రాంతంలో మనకు సెంట్రల్ గవర్నమెంట్ వారు ఒక స్కీమ్ ఇచ్చారండి. ఏంటంటే స్ఫూర్తి పథకం అని ఎంఎస్ఎంఈ వాళ్ళు 1,80,00,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అందులో 31,50,000 రూపాయలు మేము కట్టడం జరిగింది. మిగతా 1,49,50,000 రూపాయలు వాళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అందులో అది స్కీమ్ కంటిన్యూషన్ అవుతుంది. ఇప్పటివరకు దాదాపు మాకు కోటి రూపాయల పైనే వచ్చినాయి. ఇంకా కూడా తీసుకునేది మిషనరీ మేము తీసుకొచ్చుకొని దాంతో కొంచెం మాత్రం మేము దీనివల్ల మేము జీవనోపాధి పొందగలుగుతున్నాం. ఎందుకంటే రోజుకు ఒక ఐటెం చేసేది దాంతో ఇప్పుడు ఇచ్చిన టెక్నాలజీ ప్రకారంగా వాళ్ళు ఇచ్చిన మిషనరీతోని ఒక యాదాద్రి టెంపుల్ వేసుకొని ఉదాహరణకు యాదాద్రి టెంపుల్ డోర్కు ఒక ఫ్లవర్ చేయాలంటే, మామూలు చేతి పని చేయాలంటే ఒక 2 రోజులు పట్టే అటువంటి ఒక ఫ్లవర్ను ఈ వాళ్ళు ఇచ్చిన డై ఏదైతే మిషనరీ ఇచ్చారో ఆ మిషనరీ మీద రోజుకు 4 పువ్వులు చేయడం జరుగుతుంది. అంటే కేజీకి 500 నుంచి 600 పడేది ఇప్పుడు కేజీకి 1500 రూపాయలు పడుతుంది. అంటే 4 పీసులు తయారు చేసినా కాబట్టి 1500 రూపాయలు వస్తుంది.
ఇప్పుడు ఈ వృత్తి మీద ఆధారపడి ఇక్కడ పెంబర్తిలో ఎంతమంది కళాకారులు?
దాదాపు 150 కుటుంబాలు ఉన్నాయండి ఈ వృత్తి మీద.
ఇప్పుడు వారికి సబ్సిడీ రకంగా కానీ లేకపోతే పెన్షన్స్ కానీ ప్రభుత్వం నుంచి వచ్చే స్కీమ్స్ ఏమైనా వచ్చినాయా?
ప్రస్తుతానికైతే ఎలాంటి స్కీమ్స్ రాలేదు. చేతి వాళ్ళు వాళ్ళ మా పని మీదనే నమ్ముకొని బ్రతకడం తప్పించి ఇప్పటివరకు ఎలాంటి చేతులు అయితే ఏం లేదండి.
ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ నుండి ఈ పెంబర్తి నుండి ఏ దూర ప్రాంతాలకు ఎక్కడెక్కడ సీల్డ్లు మీరు సప్లై చేసిండ్రు గతంలో?
నేను దాదాపు ఆల్ ఇండియా తిరిగినామండి మేము. ఎందుకంటే ఎగ్జిబిషన్ అని, డెమాన్స్ట్రేషన్ అని దాదాపు ఇండియాలో మొత్తం దాదాపు చెన్నై కానివ్వండి, బెంగళూరు కానివ్వండి, లేకపోతే ఒరిస్సా కానివ్వండి, భువనేశ్వరి అంటే మన ఢిల్లీ, ఇంకా చాలా చాలా తిరిగామండి.
మరి అప్పటికిప్పటికి ఇప్పుడు ఈ కళా సంపద అనేది కొంచెం వెనుకబడినట్టు కనబడుతుంది. దానికి కారణం ఏంది?
అంటే ఇప్పుడు నిత్యావసర ధరలు పెరిగాయండి. ఇప్పుడు మేము చేసుకునే ఆర్టికల్స్ ఎలాంటివి అంటే అందరూ కొందరేమో కళా దృష్టితో చూసి బాగుందని చెప్పేసి ఎన్ని డబ్బులు పెట్టి తీసుకునే వాళ్ళు ఉంటారు. కొందరేమో కళా దృష్టితో చూడకుండా మాకు ఐటెం కావాలి తక్కువ చేస్తే బాగాలంటే తక్కువ అన్నప్పుడు ఏంటంటే ఇప్పుడు మార్కెట్లో ఏంటంటే ప్రస్తుతం ప్లాస్టిక్ వచ్చాయి. ప్లాస్టిక్ కూడా ఏంటంటే ప్లాస్టిక్ వాటికి ఇత్తడి బ్రాస్ కోటింగ్ వేసేసి గోల్డ్ కోటెడ్ వేసేసి తీసుకొచ్చి పెడుతున్నారు. మా దగ్గర ఒక మేమంటో కావాలంటే మినిమం ఒక 200 రూపాయల నుంచి ఉంటుంది. 200 రూపాయలకి వచ్చేసి ఒక 6 x 8 size ఉంటుందండి. అదే 200 రూపాయలది బయట మార్కెట్కి వెళ్ళి ప్లాస్టిక్ కనుక తీసుకున్నారు అనుకోండి, తీసుకుంటే అది 200 రూపాయలు కాదండి 100 రూపాయలకి వాళ్ళకి 12 ఇంచుల సైజు వస్తుంది. దానివల్ల కొంచెం మార్కెట్ మాకు తగ్గింది.
ఇప్పుడు అధునాతనంగా ఏమన్నా మార్పులు చేసే ఆలోచన ఏమైనా ఉన్నదా ఇంకా?
ఉన్నదండి. అధునాతనంగా చేసి ఇంకా అంటే ఇప్పుడు ఏదంటే ఆర్కిటెక్ట్ వాళ్ళు ఇప్పుడు బిల్డింగ్స్ న్యూ కన్స్ట్రక్షన్ అవుతున్నాయి కదండి, వాళ్ళకు అనుసంధానంగా మనం ఆర్కిటెక్ట్ వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఇంటీరియర్ డెకరేషన్ చేయాలనే ఒక ఆలోచన మాత్రం ఉన్నదండి. తప్పనిసరి చేస్తాం అది. కాకపోతే
ఇప్పుడు కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి మీరు ఇచ్చే సూచనలు ఏంటి?
కొత్తగా నేర్చుకునే వాళ్ళకు చాలా మంచిదండి. అసలు భవిష్యత్తులో ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కానీ దీని మీద అయితే ఏదంటే మా వర్క్ ఏంటంటే పూర్తి నైపుణ్యత ఉన్న కూడుకున్నటువంటి పని కాబట్టి శ్రద్ధ భక్తితో నేర్చుకుంటే మాత్రం వాళ్ళకి ఎలాంటి లోటు లేదు. అయితే లోటు లేదనటానికి కూడా ఏం లేదు, లోటు ఉన్నది. గవర్నమెంట్ వారు వాళ్ళకు ప్రోత్సహించి మీరు ఈ పని నేర్చుకొని జీవనోపాధి మీరు కల్పించుకోవాలనుకుంటే మాత్రం మీకు తప్పనిసరి మేము ఇంత సహాయం చేయగలము, సబ్సిడీ రూపంలో ఇంత డబ్బు ఇవ్వగలము అనేది కంపల్సరీ ఉండాలండి హామీ.